గట్టిగానా?
గట్టిగా చెప్పు. జ్వరం వచ్చింది ఒకరోజు, జ్వరం ఫీవర్ వచ్చింది, చూపించుకున్నాము, బాగా నయమైంది. మరుసటి రోజు అదే సాయంత్రం వచ్చింది. తర్వాత సాయంత్రం వస్తే ఆయన మామూలుగా ఉండే ఆయన లేదు, వేరే ఆయన వేసినారు. ఆయన ఎవరో నాకు తెలియదు. అప్పుడు రియాక్షన్ అయిపోయి ఇట్లా అయిపోయింది.
రెగ్యులర్గా ఈయన దగ్గరికి వస్తారా మీరు?
ఒక 3-4 టైం వచ్చినాము, అంతకుముందు రాలేదు.
ఏం పేరునా?
తేజస్వి.
ఏం చేస్తుంది?
Second year.
ఎక్కడ?
మదర్ తెరిసా.
ఏం చదువుతుంది? ఏది? ఇంటరా?
ఎంపీ.
డాక్టర్ వచ్చే వరకు ఏడా పోయలేదు.
డాక్టర్ వస్తే ఇప్పుడు
సరే సార్.
అక్కడ ఉన్నారు సార్, లోపలే ఉన్నారు.
ఉన్నారు, ఉన్నారు.
వాళ్ళ బాబాయ్ అక్కడ ఉన్నారు.
ఫోన్ చేయండి, మీరే మాట్లాడండి.
మెడికల్ షాప్ ఎవరిది? మెడికల్ షాప్ ఎవరిది?
ఫోన్ చేయండి.
మీరు బయట రండి. మీరు బయట రండి.
మేమేం చేయమా?
మా ఇంట్లో ఆడబిడ్డ ఉన్నారు కా? మా ఇంట్లో ఆడబిడ్డ ఉన్నారు. రండి కా, రండి కా.
మేము ఎవరితో సిఎంసీలో కిడ్నీలు ఇస్తారా, కండ్లు ఇస్తారా అని అడుగుతారు ఆడ.
మిమ్మల్ని ఏం మాట్లాడలేదు.
ఎంత బాధపడుతుందో మాకు తెలుసు. లక్షలు పెట్టినాం. కానీ వాడు ఆ డాక్టర్ మాత్రం వదిలే.
బాబా, పోలీసు ఏమైంది చెప్పు. మెడిసిన్ ఇచ్చినారు, వెళ్ళిపోయినారు. థర్స్డే ఈవినింగ్ మళ్ళా ఫీవర్ వస్తే ఇక్కడికి వచ్చి సెలైన్ పెట్టుకొని ఇంజెక్షన్ వేసుకొని పోయినా. 5 to 10 మినిట్స్కి అంతా ఇంటికి పోయి వచ్చి ఫిక్స్ మాడొచ్చి వచ్చేసింది. వీళ్ళు వచ్చి వీళ్ళు కూడా వెళ్ళినారు. ఎవరో వేరే మెడికల్ స్టోర్ ఎవరో ఎక్కడికి వెళ్ళినారు, సిఎంసి చీలాపల్లి వరకు వెళ్ళినారు. పోయి ఆడ సిటీ స్కానింగ్ అంతా చేపించి ఏదో సంథింగ్ ఏదో ప్రాబ్లం అని వాళ్ళు సిఎంసికి తీసుకొని పోదాం, వీళ్ళే సిమ్స్కి వెళ్ళాలని సిమ్స్కి వెళ్ళిన దానికి వాళ్ళు అక్కడ సిమ్స్లో ఏం చెప్పినారు, రియాక్షన్ అయ్యి బ్రెయిన్ జ్వరం బ్రెయిన్ కొట్టేసి దానివల్ల బ్రెయిన్ డెడ్ అయ్యింది అనేసి మళ్ళీ అక్కడి నుంచి అక్కడ కాదనేసి వేలూరు సిఎంసిలో కాకుండా మళ్ళీ అక్కడ పక్కన రాణిపేటలో అపోలోలో చూపించుకొని ఈ రోజు మధ్యాహ్నంకి పాపకి ఇట్లా అయిపోయింది sir. Responsible sir Tejaswini sir. Inter second year sir, inter second year estate Jayachandra అన్న కూతురు sir. Sir, estate sir, industrial estate sir.
Industrial estate.
కాదు, వీళ్ళు వెళ్ళినారు కదా సార్, వీళ్ళు కూడా వెళ్ళినారంట, కూడా వెళ్ళినారు. పోయి రెఫర్ వాళ్ళు సిఎంసీకి తీసుకొని వెళ్ళే వాళ్ళని వీళ్ళు లేదు సిమ్స్కి వెళ్ళంట ఏమి కాదు అనేసి. ఇప్పుడు న్యూస్ తెలిసే కొద్దికి వాళ్ళు ఏం తప్పు చేయకుండా ఉంటే ఇక్కడే పోలీస్ స్టేషన్ ఉంది, ఎదురుగానే పోలీస్ స్టేషన్ ఉంది. పోలీస్ స్టేషన్ ఎస్ఐ సార్నో ఎవరినో వాళ్ళు తప్పు చేయలేదు కదా, ఏం వాళ్ళు తప్పు లేదు కదా. ఎస్ఐ సార్ వాళ్ళు నలుగురు తొడుక్కోవచ్చు, వాళ్ళు ఎందుకు ఎక్కడ లేకుండా పోయినారు సార్? 17 ఏళ్ళు.
మళ్ళా ఆడ కిడ్నీలు అడిగింది ఎవరు?
ఎవరు?
అది వద్దు. ఈడ ట్రీట్మెంట్ ఎత్తినప్పుడే రాంగ్ ట్రీట్మెంట్. ఈడ ఎత్తేటప్పుడే నువ్వు కరెక్ట్ గా నువ్వు చదివి వచ్చింటే ఇక్కడ ఉండింటే నువ్వు కరెక్ట్ గా ఎత్తుంటావు.
ఇప్పుడు ఎక్కడో వేరే వాళ్ళు వచ్చి కొట్టేస్తారు భయం ఉంటే ఇక్కడే పోలీస్ స్టేషన్ సార్, కరెక్ట్ గా వాకింగ్ డిస్టెన్స్. పోలీస్ వాళ్ళు తీసుకొచ్చిన అదేం వరకు తప్పులేదు. ఇప్పుడు ఎందుకు సార్ వెళ్ళిపోయినాడు ఆయన? వచ్చిన వాళ్ళు ఎవరో కోపంతో వస్తారు వాళ్ళ పేరెంట్స్ సార్. వానికి ఒకే ఒక కూతురు సార్, 1000 పగులు ఇప్పటికి 4 లక్షల రూపాయలు ఆయన ఏదో మిషన్లు అంతా ఉండి అమ్మేసి సైడ్ కూడా సేల్స్ పెట్టినాడు సార్. వాళ్ళ కాలు పైన వాడు పడతాడు సార్ డాక్టర్ దగ్గర, 50 లక్షలు అవును 20 లక్షలు అయినా సైన్ పెట్టేస్తాను సార్.
తెలియని నా కొడుకులు పోయి మడకు దున్నుకోవాలా? ఇక్కడేమి ఇట్లా క్లినిక్లు పెట్టుకొని మనుషులు చంపేదానికి పెట్టేది ఇట్లా? చేసుకోవద్దండి, మాకు న్యాయం చేయాలి.
ఇక నుంచి అంబులెన్స్ సార్ వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి రేపు కానీ మొన్నాడు కానీ ఎలా కదలదు సార్ ఇక్కడ నుంచి.
న్యాయం చేసినారంటే వద్దు.
మా బామార్ది పడతా ఉండే బాధ మాకు తెలుసు. డబ్బు కావాలంటే ఎంతనా పెడతాం, కానీ అన్యాయంగా ఇట్లా పనులు మాత్రం ఆ బిడ్డకి ఆడబిడ్డకి ఇట్లా చేయకూడదు. ఈ పొద్దు మగ్గాలు పోకపోతే కూడా తూకాలకి వేసి బిడ్డకి ఎత్తపోయి పెట్టాడు. ఎస్టేట్లో ఫ్యాక్టరీలు అంతా నిలబెట్టి,
సిఎంసీలో జరిగిన చూడండి సార్, మొత్తం సిఎంసి ట్రీట్మెంట్ ఆ రోజు 22 సిఎంసి ట్రీట్మెంట్.
కానీ కిడ్నీలు ఇస్తారా, కండ్లు ఇస్తారా?
మళ్ళీ అక్కడి నుంచి ఇటు నుంచి ఎక్కడ?
బిడ్డకి ఇంకా చనిపోతుంది, ఇంకా ఏ ఊరు చూడరు, ఈ హాస్పిటల్ పోతే కూడా ఇంకా ట్రీట్మెంట్ జరగదంటే మా కడుపు ఎట్లా కాలను, మా చెల్లి ఎట్లా ఏడుస్తా ఉందో మాకు తెలుసు. ఉండేది ఒక బిడ్డే. దీని గురించి పెద్దోళ్ళు కూడా దయచేసి న్యాయమే చేయమని మేము కోరుకుంటా ఉండాం.